Welcome to Eagle Media Works. ఎన్నికల వేళ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తోంది. నిరుద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు ఉద్యోగాల భర్తీపై దృష్టి పెట్టింది. కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త వినిపించింది. రైల్వేలో భారీగా ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండేళ్లలో రైల్వేలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ విషయాన్ని తెలిపారు. తొలి దశలో లక్షా ముప్పై ఒక్క వేల పోస్టులను, రెండో దశలో తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. పద్నాలుగు నెలల క్రితం లక్షా యాభై ఒక్క వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రారంభించామని, ఇప్పుడు దానికి అదనంగా రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నామని మంత్రి చెప్పారు. ఈ పోస్టులకు స్థాయిని బట్టి ఐటీఐ, డిప్లొమో, ఇంజనీరింగ్ విద్యార్హతలు ఉన్నవారు అర్హులని మంత్రి ప్రకటించారు. అంతేకాకుండా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు కేటాయించిన పది శాతం రిజర్వేషన్లను ఈ నోటిఫికేషన్లకు వర్తింపజేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఇరవై మూడు వేల మంది పేదలు లబ్ధి పొందుతారని మంత్రి వివరించారు. అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ అమలు చేయబోయే తొలి ప్రభుత్వ విభాగంగా భారతీయ రైల్వే నిలవబోతుందని పీయూష్ గోయల్ తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యకాలంలో యాభై మూడు వేల మంది, రెండు వేల ఇరవై ఇరవై ఒక్క కాలంలో నలభై ఆరు వేల మంది ఉద్యోగులు రైల్వే శాఖ నుంచి పదవీ విరమణ చేయబోతున్నారని చెప్పారు. రెండేళ్లలో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాల భర్తీ, తొలి దశలో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల ఉద్యోగాల భర్తీ, రెండో దశలో తొంభై తొమ్మిది వేల ఉద్యోగాల భర్తీ, పది శాతం పేదల కోటా అమలు, పేదల కోటా కింద ఇరవై మూడు వేల ఉద్యోగాలు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.